హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మే మాసంలో Thularasi జాతకుల యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోతున్న పెను మార్పులు ఏమిటో, అలాగే ఎటువంటి నమ్మక ద్రోహుల రీత్యా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారో, అలాగే ఎటువంటి నమ్మక ద్రోహుల రీత్యా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారో, మొత్తం మీద Thularasi వారి జాతకులకు మే మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. అయితే ఈ రాశి వారికి వృషభ రాశిలో చంద్ర రాశి నుండి ఎనిమిదవ ఇంట్లో గురువు సంచారం జరుగుతుంది. గురువు సంచారము అది కూడా మే ఒకటవ తేదీన రెండు వేల ఇరవై నాలుగున జరగబోతుంది. ఇది మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను వృషభ రాశిలో ఉంటుంది. ఈ సంచార కాలంలో గురువు మీ చంద్ర రాశి నుండి రెండవ ఇల్లు, నాలుగవ ఇల్లు, పన్నెండవ ఇంటిపై దృష్టి ఉంటుంది. వృషభ రాశిలో గురువు సంచార సమయంలో Thularasi వారి జాతకులు చాలా ప్రేమ మరియు ఆనందకరమైన సమయాన్ని గడపొచ్చు. మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. మీ భాగస్వామి, కుటుంబము, సహోద్యోగుల మద్దతుతో అనేక విషయాలు సానుకూలంగా మారతాయి. అనేక విషయాలు సానుకూలంగా మారతాయి. మీరు ఈ యొక్క సమయంలో చాలా వరకు కూడాను ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే కొన్ని ఇబ్బందులు, ఊహించని ఖర్చులు అయితే ఉంటాయి. అయితే మీరు జాగ్రత్తగా ప్రణాళికతో, మంచి వ్యూహంతో ఈ సవాళ్లను అధిగమించవచ్చును. ఆర్థిక లాభాలు పొందాలని చూస్తూ ఉన్నట్లయితే గనక దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి పెట్టండి. మొత్తం మీద Thularasi వారికి భవిష్యత్తు ఉజ్వలవంతంగా కనిపిస్తుంది. మే మాసంలో బృహస్పతి కదలికకు ముందు వివాహం చేసుకోవడం లేదా ఇతర శుభ కార్యక్రమాలు చేయడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. ఈ యొక్క మే మాసంలో మీ వ్యక్తిగత వృత్తి జీవితంలో వృద్ధి జరుగుతుంది. పెరిగిన ఆదాయము, ఉన్నత స్థితికి సంబంధించి కొన్ని గొప్ప గొప్ప అవకాశాలను కూడా మీరు చూడవచ్చును. వృషభ రాశిలో బృహస్పతి యొక్క స్థానము మీకు మంచి నిర్ణయాలు తీసుకోవడానికి సరైన మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. సరైన మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. పని, ప్రమోషన్లు, వ్యక్తిగత వృద్ధికి సంబంధించిన సుదూర ప్రయాణాలకు కూడా మీకు అవకాశాలు ఉండవచ్చును. అయితే మీరు కొన్ని అడ్డంకులు కూడా ఎదుర్కొనే అవకాశాలు లేకపోలేదు. కానీ కష్టపడి గట్టి సంకల్పంతో మీరు మీ లక్ష్యాలు సాధించగలరు. విజయవంతమైన భవిష్యత్తు వైపు పురోగతి సాధిస్తారు. ఈ సంచార సమయంలో మీరు మీ అత్తమామల నుంచి సహాయాన్ని పొందుతారు. అయినప్పటికీ వారితో మీ సంబంధం సంక్లిష్టంగా ఉండవచ్చును. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలు కీలకం కావచ్చు. మీ వైవాహిక జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవడానికి మీరు మీ జీవిత భాగస్వామిపై ప్రేమ, శ్రద్ధ చూపించాలి. జీవిత భాగస్వామి కొన్ని అనారోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీకు ఆరోగ్యపరంగా చూస్తే గనక శక్తివంతంగా, రిఫ్రెష్ గా ఉండవచ్చును. అయితే ముఖ్యంగా ఈ యొక్క సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీ గురించి మీరు జాగ్రత్తగా ఉండడం ముఖ్యము. ఈ సమయంలో మీరు ఆరోగ్యకరమైన అలవాట్లు పెంపొందించుకోవాలి. శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవడంపై దృష్టి పెట్టాలి. వెన్ను గాయాలు, ఎముక పగుళ్లకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. రోగ నిరోధక శక్తి కూడా కాస్త తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమందికి కడుపు, కాలేయం, జీవక్రియకు సంబంధించి కొన్ని రకాల అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. కావున తస్మాత్ జాగ్రత్త. మీ యొక్క దినచర్యలో యోగా, వ్యాయామాన్ని అలవాటు చేసుకోండి. ఇక Thularasi వారి జాతకులకు ఈ మే మాసంలో మీ తోబుట్టువులతో మీ సంబంధాల్లో కొన్ని సమస్యలు తీసుకురావచ్చు. మీ ఆర్థిక నిర్వహణ కోసం మీరు ప్రయత్నాలు చేసినప్పటికీ ఈ సమయంలో అప్పులు పెరుగుతాయి. మీ తోబుట్టువు ఒక స్త్రీ కారణంగా మీ యొక్క అప్పులు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది కాస్త మేర మీకు ఇబ్బందులను సృష్టించవచ్చు. కావున తస్మాత్ జాగ్రత్త. ఇది నిజంగా పెను మార్పు. ఎందుకంటే మీరు అప్పులు తీసుకోవాలి అనే ఆలోచన లేకపోయినప్పటికీ కూడాను మీరు పెట్టాలి అనుకునేటటువంటి వ్యాపారానికి సమకూరిన ధనంతోనే మొదలు పెట్టినా అది అప్పుల దిశగా అడుగులు వేయొచ్చు. అంటే మీ యొక్క తోబుట్టుల ద్వారా మీకు ధనం అనేది వృధాగా ఖర్చు కావచ్చు. లేకపోతే గనక వారికి మీరు ఏదైనా సహాయం చేయడం రీత్యా కావచ్చు. ధనానికి సంబంధించి కాస్త మేర అడ్డంకులు కనిపిస్తున్నాయి. మీ తోబుట్టు అయిన స్త్రీ వలన ఇటువంటి మార్పులు కలగబోతున్నాయి. కావున ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు కాస్త ఆచితూచి వ్యవహరించండి. అలాగే మీకు ఈ సమయంలో కుటుంబ సమస్యలు పరిష్కరించడానికి ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంటుంది. పనిలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడాను కుటుంబ బాధ్యతల కోసం సమయాన్ని కేటాయించడం చాలా అవసరము. సమస్యలు ఎదుర్కోవడం సవాల్గా ఉండొచ్చు, కానీ జాగ్రత్త తీసుకోవడం ద్వారా మానసిక శాంతి పొందవచ్చు, ఒత్తిడి తగ్గించుకోవచ్చు. అలాగే మీకు కాస్త ఈ సమయంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. రెండవ ఇంటిపై గురువు దృష్టి కారణంగా ఊహించని ధన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అలాగే చట్టపరమైన చర్యల్లో పాల్గొంటే మీరు కొంత డబ్బు అందుకోవచ్చు. కష్టపడి పని చేస్తే గనక ఖచ్చితంగా మీకు ఇబ్బందులు తొలగిపోతాయి. అయితే మీరు ఆర్థికంగా స్థిరంగా ఉండడం చూసి కొంతమంది ఓర్వలేకపోతారు. నమ్మక ద్రోహులు మీ చుట్టూరా ఉన్నా కూడాను మీ కంటికి అస్సలు కనిపించరు. కావున ఎదుటి వ్యక్తులు ఏదైనా చెప్తే గనక గుడ్డిగా నమ్మడాన్ని మానుకోండి. ఈ మే మాసంలో మిమ్మల్ని నమ్మించి ద్రోహం చేసి డబ్బు పరంగా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టడానికి ఎంతో మంది నూతనంగా పుట్టుకొస్తారు. అలాగే బంధుమిత్రుల్లో కూడాను వారు మీ నుంచి ధన లబ్ధి పొందడం కోసం ఎన్నో రకాలైనటువంటి చెడు ఆలోచనలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తారు. కావున జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల మాట తప్ప బయట వ్యక్తుల మాటను అస్సలు ఏ విషయంలో కూడా పరిగణలోకి తీసుకోవద్దు. అలాగే మీరు కాస్త కష్టపడితే చాలండి, ఉద్యోగంలో గుర్తింపు వస్తుంది, సంపద విజయం పొందవచ్చు. వారసత్వం నుండి లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారం ద్వారా డబ్బు పొందవచ్చును. దీర్ఘకాలిక రీపేమెంట్ ప్లాన్లు ఆర్థిక ఇబ్బందులకు దారి తీయొచ్చు. కాబట్టి అదనపు రుణాలు తీసుకోకుండా ఉండడం ముఖ్యము. మీరు మతపరంగా మరింత ప్రగతిశీలంగా మారితే గనక మీరు దాని నుండి లాభం పొందవచ్చు. జాయింట్ ఖాతాలు లేదా పెట్టుబడులు ప్రయోజనకరంగా ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం మంచిది. వారసత్వానికి సంబంధించిన విషయాలు సామరస్యపూర్వకంగా పరిష్కరించబడతాయి. మీరు వ్యాపారం చేస్తూ ఉన్నట్లయితే లేదా మీ సొంత సంస్థను నడుపుతూ ఉన్నట్లయితే గనక భారీ లాభాలు ఆర్జించే అవకాశంతో ఫలవంతమైన సమయం కావచ్చు. ఇక వృత్తిపరంగా మే మాసంలో Thularasi వారికి ఉద్యోగ అవకాశాలు ఆశాజనకంగా ఉంటాయి. అంకిత భావం, కృషి యొక్క స్వాభావిక బలం కారణంగా మీరు మీ ఉద్యోగంలో పురోగతి పొందవచ్చు. వృత్తిపరమైన స్థితి పెరుగుదలకు కూడాను అవకాశం కనిపిస్తూ ఉన్నది. అయితే మీరు మీ జాతకంలో బృహస్పతి యొక్క కదలిక కారణంగా కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. కానీ దీర్ఘకాలంలో విజయం సాధించడంలో మీకు సహాయపడుతుంది. మీరు మీ ఆలోచనలు వ్యక్తపరచవచ్చును. మీ పనితీరుకు ప్రశంసలు అందుకోవచ్చు. విదేశాల్లో అవకాశాలను అన్వేషించడానికి ఈ సమయం మీకు మంచి సమయము. మీరు పెట్టుబడులతో లెక్కించిన నష్టాలను తీసుకోవడం ద్వారా కూడా కొంత విజయం సాధించవచ్చును. సైనిక, పోలీసు లేదా ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి ఈ యొక్క సమయము ప్రత్యేకంగా అనుకూలంగా కనిపిస్తుంది. పనిలో మీరు మీ మాటలను గమనించుకోండి. మీ సహోద్యోగులతో స్నేహపూర్వకంగా ఉండండి. మొత్తం మీద ఈ మాసంలో బృహస్పతి యొక్క సంచారం వల్ల గణనీయమైన ప్రయోజనాలతో వృద్ధి తీసుకురావచ్చు. కాబట్టి మీరు దీనికోసం ఎదురు చూడండి. మీ ప్రస్తుత ఉద్యోగంలో ఆశించిన ప్రమోషన్ పొందడంలో అడ్డంకులు ఉండవచ్చు. కానీ ఉద్యోగంలో మార్పులు మీ యొక్క స్థితిని పెంచుతాయి. మీరు పని కోసం ప్రయాణించాల్సి రావచ్చు. కానీ అది కూడా స్వల్ప దూర ప్రయాణం మాత్రమే. సీనియర్ల నుండి మద్దతు పొందుతారు. ప్రమోషన్ పరంగా, ఇంక్రిమెంట్ పరంగా అవకాశాలున్నాయి. Thularasi వారికి మే మాసంలో విద్యార్థులకు అంచనాల ప్రకారం గ్రహస్థితి అనుకూలంగా ఉంది. విదేశాలకు వెళ్లడానికి అవకాశం ఉంది. మీ యొక్క ప్రయత్నాలు మొదలు పెట్టండి. విదేశంలో స్థిరపడే అవకాశం కూడా ఉంది. పోటీ పరీక్షల్లో మీకంటూ గుర్తింపు తప్పకుండా వస్తుంది. కష్టపడండి. కష్టానికి ప్రతిఫలితం తప్పకుండా దక్కక మానదు. ఈ మాసంలో ఏదైనా నూతన ప్రయత్నాలు చేయాలి అనుకున్నప్పుడు నుదుటిపై కుంకుమ తిలకం పెట్టుకుని బయలుదేరండి. అదృష్టం, సానుకూల శక్తి లభిస్తుంది. స్వచ్ఛంద సంస్థకు గాని లేకపోతే అవసరంలో ఉన్న చిన్నపిల్లలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, తోచినంత డబ్బును సాయంగా ఇవ్వండి. ఈ మాసంలో ప్రతి గురువారం నాడు అవసరమైన వారికి పప్పులు, బెల్లము, నెయ్యి ఇలా తదితరాలు మీరు దానంగా ఇస్తే పుణ్య ఫలితం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుకు మిఠాయిలు చేసి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా సేవిస్తే గనక ఆధ్యాత్మిక సిద్ధి కలుగుతుంది. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్.